పెన్షన్ల verification ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్. ఎవరి నోట విన్నా, ఎవరు చర్చించినా పెన్షన్ల verification. దివ్యాంగుల పేరుతో అనర్హులు పెన్షన్లు పొందుతున్నారు అంటోంది ప్రభుత్వం. పెన్షన్లు తొలగించే ఉద్దేశంతో వెరిఫికేషన్లు ప్రారంభించింది అంటుంది ప్రతిపక్షం. ఇంతకీ ఏది నిజం? ఏ ఒక్క దివ్యాంగునికి పెన్షన్లను ఆపబోమంటోంది ప్రభుత్వం. పెన్షన్లను తొలగిస్తూ దివ్యాంగులకు అన్యాయం చేస్తుంది అంటూ ఆరోపిస్తుంది ప్రతిపక్షం. నిజానికి దివ్యాంగులకి పెన్షన్ల verification వల్ల జరుగుతున్నది నష్టమా, లాభమా? ఈ విషయంపై దివ్యాంగ సంఘాలు ఎందుకు మౌనం దాల్చుతున్నాయి? దివ్యాంగులకు కావాల్సిందేంటి? ప్రభుత్వాలు చేస్తున్నదేంటి? ప్రతిపక్షం, పాలకపక్షం రాజకీయ చదరంగంలో దివ్యాంగులు పావుగా మారారా? అసలు దివ్యాంగులు ఏం కోరుకుంటున్నారు? ఏం జరుగుతుంది? ఈ వెరిఫికేషన్ల ప్రహసనంలో దివ్యాంగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఎటుపోతున్నాయి? ప్రభుత్వంతో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? దివ్యాంగుల గళాన్ని వినే ప్రయత్నం చేద్దాం. సాధక బాధకాలను తెలుసుకుందాం. అసలు ఈ verification మాటన జరుగుతున్నది, verification వల్ల దివ్యాంగులకు జరుగుతున్న పరిణామాలను నిశితంగా పరిశీలిద్దాం. దివ్యాంగులు దీనివల్ల లాభపడుతున్నారా, నష్టపోతున్నారా? వాళ్ళనే అడుగుదాం రండి. నిజాన్ని పవర్ఫుల్ టాకీస్లో తెలుసుకుందాం.
ఈ పింఛన్లు 65,31,000 మందికి పింఛన్లు ఇస్తున్నాం.
దివ్యాంగుల పింఛన్ల verification సంబంధించి కర్నూలు జిల్లాలో 2 చోట్ల ఈ యొక్క సదరన్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పింఛన్ గురించి వస్తున్న లబ్ధిదారులు మరొకసారి verification తీసుకురావడం అనేది సరైనది కాదంటూ వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే పూర్తి స్థాయిలో వాళ్ళు ఆ పింఛన్కి అర్హులైనప్పటికీ
మాకైతే బాగా verification జరిగింది. ఈ నిర్ణయాన్ని మేము ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం.
నమస్తే, welcome to powerful talkies special show pensions verification. ఇప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్లో తీవ్ర రాజకీయ దుమారానికి తీవ్ర చర్చనీయాంశమైన అంశం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల verification పై ప్రతిపక్షాలు, పాలకపక్షం విమర్శలు, ప్రతి విమర్శలు, చర్చలు, ప్రతి చర్చలు. ఈ ప్రతిష్టంభన నేపథ్యంలో అసలు దివ్యాంగుల సమస్యలు ఎటు వెళ్తున్నాయి, అసలు దివ్యాంగులు కోరుకుంటుంది ఏంటి, ప్రభుత్వాల నుంచి జరుగుతున్నది ఏంటి, ఈ అంశం మీదే ఈరోజు పవర్ఫుల్ టాకీస్ దృష్టి సారించింది. వెరిఫికేషన్ల నేపథ్యం, అసలు వెరిఫికేషన్లు అంటూ ప్రభుత్వం చేస్తున్న ఈ ఆర్భాటం, హడావడి అని ప్రతిపక్షాలు అంటున్నాయి. అసలు దీనివల్ల దివ్యాంగులకు నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, అసలు దివ్యాంగులు దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, దివ్యాంగులకి ప్రభుత్వం చేస్తున్న ఈ పని వల్ల అసలు ఎలాంటి ప్రయోజనాలు పొందుతున్నారు అనే అంశం మీదే మనం ఈరోజు దృష్టి సారించాం. మనతో పాటు విజువల్లీ ఛాలెంజ్డ్ యూత్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు రత్నరాజు గారు ఉన్నారు. VCYA Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు రత్నరాజు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ అంశం మీద వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెన్షన్ల verification కి సంబంధించి తీవ్ర స్థాయిలో ప్రతిపక్షాలు అయితే తీవ్ర స్థాయిలో ఆరోపణ చేస్తున్నాయి. ఆ పెన్షన్లను తొలగించే నెపంతోనే ప్రభుత్వం verification అనే పేరుతో దివ్యాంగులకు అన్యాయం చేస్తుంది అనేది ప్రతిపక్షాలు చేసే బలమైన ఆరోపణ. సో ఈ నేపథ్యంలో అసలు దివ్యాంగులకు నిజంగానే అన్యాయం జరుగుతుందా? దివ్యాంగులకు అన్యాయం జరుగుతుంటే మన అసోసియేషన్స్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఈ అంశం మీదే మనం మాట్లాడబోతున్నాం. మనతో పాటు రతన్ రాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
చెప్పండి, ఈ అంశం ఎలా చూస్తారు? ప్రతిపక్షాలు అయితే తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నాయి, దివ్యాంగులకు అన్యాయం జరుగుతుంది, దివ్యాంగులు నష్టపోతున్నారు, దివ్యాంగులు తీవ్ర స్థాయిలో పెన్షన్ల verification వల్ల ప్రభుత్వం చేస్తున్న ఈ పని వల్ల తీవ్ర స్థాయిలో నష్టాన్ని దివ్యాంగులకు చేస్తుంది అనేది. కానీ ఇంత నష్టం జరుగుతుంటే అసోసియేషన్స్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఏం చేస్తున్నారు అన్నది ఒక బలంగా అందరూ చర్చించుకున్న అంశం. నిజంగా అసలు మీకు మనకి అన్యాయం జరుగుతుందా? దివ్యాంగ సమాజానికి కావచ్చు, దివ్యాంగ సోదరులకి ఎవరికైనా అసలు ఈ పరిణామం, ఈ వెరిఫికేషన్ల పరిణామం అనేది అన్యాయాన్ని చేస్తుందా? అసలు నిజంగా వాస్తవంగా ఏం జరుగుతుంది?
Thank you. ముందుగా మన పవర్ఫుల్ టాకీస్ వీక్షకులకు, ప్రేక్షకులకు అందరికీ కూడా మా విజువల్లీ ఛాలెంజ్డ్ యూత్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి అనిల్ గారు, ఒక మంచి ప్రశ్న, ఆల్రెడీ ట్రెండింగ్ లో ఉన్నటువంటి విషయం ఇది. పెన్షన్స్ verification జరుగుతున్నటువంటి మాట వాస్తవం. అయితే దీనివల్ల లాభమా నష్టమా అని చెప్పుకున్న దాని ముందు కొన్ని మనం మాట్లాడుకోవాల్సి అదేమిటంటే, మరి 2024 గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మరి పెన్షన్స్ లో అనేకమైనటువంటివి బోగస్ సర్టిఫికెట్లు ఉన్నాయి, అవి ఏరివేసే కార్యక్రమం చేస్తామని వాళ్ళు ముందుగానే ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే అడుగులు ఆ దిశగా పడినాయి. అయితే వీళ్ళు verifications కి అయితే ఆదేశాలు ఇవ్వడం, ఆల్రెడీ verification జరగడం అయితే జరుగుతుంది. సో వాస్తవానికి మనం దివ్యాంగులుగా మాట్లాడుకుంటే verification జరిగితే ఏమవుతుంది? verification జరిగితే ఫేక్ అంటే బోగస్ ఎవరైతే divyang ధృవీకరణ పత్రం పొంది ఉన్నారో, అది బ్లైండ్ కావచ్చు, హ్యాండిక్యాప్డ్ కావచ్చు, లేకుంటే అనదర్ మన హెచ్హెచ్ కావచ్చు, ఎవరైనా సరే,
అవును, ఏ డిజబిలిటీ అయినా
ఎనీ డిజబుల్, అటువంటి వాళ్ళందరూ కూడా అంటే దొంగ సర్టిఫికేట్లు తీసుకునే వాళ్ళందరూ వాళ్ళని ఏరివేసే కార్యక్రమం మంచిదే కదా. వాళ్ళందరూ వెళ్ళిపోతారు, మనలో కూడా పోటీ తీవ్రత తగ్గుతుంది, అన్ని పథకాలకి లేకుంటే అన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలకు కూడా వీలైనంత నిజమైన దివ్యాంగులకు ఎక్కువ అవకాశం ఉంటుందనేది మనందరం నమ్మకం. సో దీన్ని ఇప్పుడు గవర్నమెంట్ చేపట్టినటువంటి పెన్షన్స్ verification కార్యక్రమం అంటే అక్కడ ఎవరు ఫేక్ ఎవరు రైట్ అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా verification చేపట్టాల్సిందే. మరి దీనికోసం గత ప్రభుత్వానికి కూడా మరి విజువల్లీ ఛాలెంజ్డ్ యూత్ అసోసియేషన్ గా మనం లెటర్లు పెట్టున్నాం. ఇలా verification చేసి ఒక మంచి అంటే బోగస్ సర్టిఫికెట్లు ఎక్కువ అవుతున్నాయి, verification చేయండి అనేది మనం చెప్పడం జరిగింది. కానీ నాటి ప్రభుత్వం మన మాటను పెడచెవిన పెట్టింది. మరి అదే టైంలో అదే లెటర్ ని ప్రతిపక్షానికి కూడా మనం ఇవ్వడం జరిగింది. అదే 6,000 pension దీంతో పాటుగా ఇటువంటి verification జరగాలి, చాలా మంది ఫేక్ వాళ్ళు ఎక్కువైనారు అని. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి, అంటే నాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా దీనిపైన మేము చొరవ తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది.
అయితే అది మనము అడగడం వల్ల లేకుంటే ప్రభుత్వానికే మరి ఇది ఈ పెన్షన్స్ బోగస్ సర్టిఫికేట్ వల్ల, సర్టిఫికేట్ల వల్ల పెనుభారం అయిందా అనేది పక్కన పెడితే ఒక శుభ పరిణామం అయితే చోటు చేసుకుంది ఆంధ్రప్రదేశ్ లో. అదేంటంటే దివ్యాంగులకు ఉన్నటువంటి సర్టిఫికేట్ verification, ప్రతి పెన్షన్దారుడికి verification. అప్పుడు verification చేస్తే ఏమవుతుందంటే ఖచ్చితంగా ఫేక్ వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు, నిజమైన వాళ్ళు ఆ యొక్క ప్రభుత్వ ఫలాలు కానీ లబ్ధి పొందేటువంటి అవకాశం.
లబ్ధి పొందుతారు, పొందడానికి అవకాశం. అసలు ఎందుకు ఈ ఫేక్ వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి అంటే ఏం చెప్తారు? ఒక ఈ ఫేక్ డిసేబిలిటీ సర్టిఫికేట్స్ తీసుకోవటానికి కావచ్చు, ఆ ఫేక్ డిసేబిలిటీ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి కావచ్చు, అసలు ఏంటి రీజన్ ఏమై ఉండొచ్చు? ఎందుకు ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి?
ఒకటి సార్ అనిల్ గారు, ఇప్పుడు ఫేక్ సర్టిఫికెట్లు ఎందుకు తీసుకుంటారు అంటే అది మీరు అడిగే క్వశ్చనే కొంచెం నవ్వు వస్తుంది. ఎందుకంటే లబ్ధి కోసం, చిన్న సింపుల్ సమాధానం అంటే లబ్ధి కోసం. అంటే దివ్యాంగులు ఏవేవైతే అంటే ఏదన్నా పథకాలు కానీ ఇటువంటి పొందుతున్నారో వాళ్ళు నార్మల్ గా ఉండి లబ్ధి కోసం, కేవలం పెన్షన్స్ కోసం కావచ్చు, లేదా బస్ పాసులు లబ్ధి, బస్ పాసుల రాయితీల గురించి కావచ్చు, లేకుంటే ఇతరత్ర లోన్లు కావచ్చు, ఇంకా జాబ్స్ పరంగా కావచ్చు, ఉద్యోగ ఉపాధి సంక్షేమ అవసరం, ప్రతి అవసరంలో వాళ్ళు లబ్ధి పొందడానికి మాత్రమే ఈ ఫేక్ సర్టిఫికేట్ అనేది తీసుకుంటారు. దానికి చిన్న మన బ్లైండ్ కమ్యూనిటీలో చిన్న చిన్న అవకాశం ఏంటంటే షుగర్ బీపీ వల్ల ఖచ్చితంగా ఒక సర్టన్ వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి చూపు కొంచెం సైట్ అనేది రావడం జరుగుతుంది. అంటే క్రమేపీ చూపు మీద కొంచెం ప్రభావం పడి లైట్ గా దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే మరి అక్కడ కొంతమంది వాళ్ళ వల్ల తెలుసుకొని ఈ సర్టిఫికేట్ వస్తే అంటే మీకు మంచి అవకాశాలు ఉంటాయి, అంటే మనకి చాలా ఈ లబ్ధులన్నీ పొందొచ్చు, ఈ బెనిఫిట్స్ అన్ని పొందొచ్చు అనేటువంటి దురుద్దేశంతో వాళ్ళు డాక్టర్లకు అప్రోచ్ అవడం, ఆ డాక్టర్లు కూడా తెలిసి కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది మాత్రం ఖచ్చితంగా మరి వాళ్ళు డబ్బులకు ఆశపడి డాక్టర్లు ఇచ్చినటువంటి సందర్భాలు. డాక్టర్లు అనే వాళ్ళు దేవుళ్ళతో సమానంగా మనం అనుకుంటాం. అంటే పిలిస్తే పలికే దేవుడు ఆరోగ్య పరంగా కానీ లేకుంటే ఇంకేదైనా. కానీ అటువంటి డాక్టర్లే మన divyang సమాజానికి తీరని ద్రోహం చేశారు కొంతమంది డాక్టర్లు అనేది నేను ఈ యొక్క వేదిక సాక్షిగా చెప్తున్నా.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది ప్రాసెస్?
ఎందుకంటే
ఇప్పుడు పారదర్శకంగా జరుగుతుందా? ఇప్పుడు ప్రాసెస్ ఇప్పుడు జరుగుతున్న verification వల్ల అర్హులందరూ అనర్హులంతా తొలగిపోయి
సార్ పారదర్శకంగా ఓకే, దాని గురించి కూడా నేను చెప్తాను. అంటే నేను ఇందాక అంత పెద్ద పదం ఎందుకు వాడా అంటే మనకి అన్యాయం చేస్తున్నారు అనేటువంటి 2009 నుండి ఇప్పటి వరకు కూడా, మొన్నటి వరకు కూడా సర్టిఫికెట్లు యథేచ్ఛగా నాకు తెలిసి చీరాల, మార్కాపురం అనేటువంటి ఊర్లలో కూడా యథేచ్ఛగా సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే మన బ్లైండ్ విభాగంలో వెళ్ళి అడిగితే నేను డాక్టర్ని, మీకు తెలుసా నాకు తెలుసా, ఎవరికి ఎంత ఇవ్వాలో నాకు తెలుసా అంటారు. చట్టం ఏం చెప్తుంది? 40 అబోవ్ ఉంటే చాలు వాళ్ళని దివ్యాంగులుగా పరిగణించబడతారు. లేదా వాళ్ళు మధ్యలో ఏదన్నా యాక్సిడెంట్లీ కానీ, లేకుంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయ్యి కానీ, లేకుంటే అంటే వాళ్ళు సర్టిఫికేట్ అంటే వాళ్ళు అర్హులైతే సర్టిఫికేట్ వస్తుంది, సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా వాళ్ళు.
దీంట్లో ప్రధానమైంది రాజకీయ ప్రోద్బలం.
సార్
దీంట్లో ప్రధానమైంది రాజకీయ ప్రోద్బలం.
ఓకే ఓకే సార్, అది సెకండరీ. అంటే ఫస్ట్ ఇక్కడ ధనాపేక్ష అనేది ప్రధానంగా కనపడుతుంది. దాంతో పాటు మీరు అన్నట్లుగా రాజకీయ ప్రోద్బలం, అంటే ఇక్కడ కార్యకర్తలు కానీ ఎవరైనా పేదవాళ్ళు లేకుంటే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉంటే వాళ్ళని రాజకీయంగా మా పెద్దవాళ్ళు చెప్పించడం డాక్టర్లకి, లేకుంటే వాళ్ళు ఒత్తిడి వందల వేల సర్టిఫికేట్ రాష్ట్రంగా లక్షల్లోనే అంటున్నారు. ఇప్పుడు చూడాలి.
కొంచెం మీ వాయిస్ ను సవరించే ప్రయత్నం చేయండి, కొంచెం సిగ్నల్స్ బ్రేక్ అవుతుంది.
అయితే
యా, మాట్లాడండి.
ఓకే సార్, ఇప్పుడు ఓకే ఆడిబుల్.
ఆడిబుల్, మాట్లాడండి. మాట్లాడండి మాట్లాడండి.
అయితే ఈ యొక్క పరిస్థితులు రాజకీయ పరంగా వాళ్ళు కానీ, లేకుంటే లాభాపేక్షతో డాక్టర్లు చేయటం కానీ కొంతమంది, అదే విధంగా వీళ్ళు లబ్ధిదారులు కూడా మరి నార్మల్ పీపుల్ కూడా యథేచ్ఛగా పోయి ఆ సర్టిఫికెట్ అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ తీవ్ర పరిణామం ఏం జరుగుతుంది అంటే మనం నష్టపోతున్నాం, దివ్యాంగులం నష్టపోతున్నాం. ఎలా నష్టపోతున్నాం అంటే ఏ ప్రభుత్వ పథకాలు లేకుంటే వాళ్ళు ఇంకోటి ఇంకోటి ఉపాధి అవకాశాలు పొందితే ఇబ్బంది లేదు మనకి. కానీ ఖచ్చితంగా మనం ఏదైతే మన కలను సాకారం చేసుకునేటువంటి అంశం ఏదైనా ఉంది అంటే మన జీవితంలో జాబ్ కొట్టాలి, గవర్నమెంట్ జాబ్. ఆ జాబుల్లోనే వాళ్ళు అడ్డు వస్తున్నారు. ఫేక్ వాళ్ళందరూ కూడా జాబులకు వచ్చేసరికి అడ్డు వస్తున్నారు. అంటే 40+ అయితే బీపీ షుగర్ వల్ల చిన్న సైట్ ఉన్నోడికి 40% 80% సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఒక బ్లైండ్ పర్సన్ అప్పటిదాకా ఒక చక్కని జీవితాన్ని అనుభవించి వాళ్ళకి వాళ్ళు ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో వాళ్ళు తాళలేక, వాళ్ళకి ఎటువంటి ఉపాధి లేక ఇప్పుడు ఈ యొక్క ఫేక్ సర్టిఫికెట్లు తెచ్చుకొని మరి ఆ వయసును అడ్డం పెట్టుకొని మనకి వయోపరిమితి ఎటుకూడి 52 ఉంది కాబట్టి ఆ వయసును అడ్డం పెట్టుకొని వాళ్ళు మనలో చొప్పించబడేటువంటి ప్రయత్నం చేశారు. అది జరిగింది కూడా. అయితే దానివల్ల మనం ఏదైతే కళలు కంటూ మనకు జాబ్ వస్తే బాగుంటుంది, ఒక లైఫ్ సెట్ అవ్వాలి, ఒక మ్యారేజ్ అవ్వాలి, లేకుంటే ఒక ఫ్యామిలీ మనం క్రియేట్ చేసుకోవాలనే ఆశతో ఉంటామో అటువంటి ఆశల మీద వీళ్ళు నీళ్లు చల్లుతారు, డాక్టర్లు అయితేనేమి లేకుంటే ఆ ఫేక్ సర్టిఫికేట్ పొందిన వాళ్ళు అయితే. కాబట్టి డాక్టర్లు నిజంగా పారదర్శకంగా వ్యవహరిస్తే ఈ యొక్క పరిస్థితులు ఉండవు, నిజంగా మనం బాగుపడతాం. ఇప్పుడు చెప్పండి, ఈ verification అనేది మంచికా చెడుకా? అంటే దివ్యాంగ సమాజానికి, అది ప్రభుత్వాలకు ప్రతిపక్షానికి కానీ దివ్యాంగ సమాజానికి మంచిదంటారా చెడుదంటారా?
ఖచ్చితంగా. అవును. ఖచ్చితంగా. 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 verification ఉండాలి మీరన్నట్టు.
ఎస్, మీ ఓకే సార్. అది అయితే
కానీ ఎందుకు ఈ ప్రచారం కావచ్చు, ఈ ప్రతిపక్షాలు చేసే ఇది కావచ్చు, కొన్ని చోట్ల ఆందోళనలు జరిగినట్లుగా కూడా మనం చూసాం పత్రికల్లో అక్కడ అక్కడ. ఎందుకు మరి అనర్హులకి రాజకీయ పార్టీలు ఎందుకు అండగా ఉంటున్నాయి?
ఎస్ ఎస్
ఎందుకు ఈ పరిస్థితి దివ్యాంగ సమాజాన్ని వాళ్ళ రాజకీయాల కోసం ఒక ఎంతో భరోసాగా ఉండాలనే ఉద్దేశంతో ఇచ్చే pension కూడా రాజకీయ కోణంలో చూడటం, ఒక రాజకీయ దృక్కోణంలో ఈ అంశాన్ని లాగటం, దీన్ని ఎట్లా చూస్తారు?
ఓకే. ఇప్పుడు ఈ అంశాన్ని రాజకీయ దృక్పథంతో చూస్తున్నారు అంటే రాజకీయ దృక్పథంతో ఏ అంశాన్ని చూడకుండా ఉంటారు చెప్పండి? ఏ ప్రతిపక్షం ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా మనం అనుకుందాం ప్రతిదీ వాళ్ళకి కావాల్సింది రాజకీయం. రాజకీయానికి కాదేది అనర్హమని ఇప్పుడు ఈ గగ్గోలు పెట్టేదేదో, మరి ఇప్పుడు గొడవ చేసే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మన పైన దివ్యాంగుల పైన శ్రద్ధ తీసుకొని ఉంటే నిజానికి వాళ్ళని కూడా మాకు ఎంతో మేలు చేశారు అని దేవుళ్ళు అనుకునేవాడు. 5 సంవత్సరాలు దివ్యాంగులు అన్న పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడనటువంటి మన ఇప్పటి ప్రతిపక్ష మిత్రులు. ఓకే, మరి దాన్ని ఓకే అది అయిపోయినప్పటికీ సరే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, వచ్చిన వెంటనే మనకి pension అయితే 6,000 చేశారు. అందుకు మనం ప్రతి ఒక్క వికలాంగ సంఘం కూడా కృతజ్ఞతా భావంతో కృతజ్ఞతలు తెలిపినాయి. ఓకే, కానీ మేము ఆశించేది ఈ ఒక్క పెన్షనే కాదు. రాజకీయ నాయకులు ఇప్పుడు రాద్ధాంతం చేస్తున్న రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి, మేము ఆశించేది ఈ ఒక్క పెన్షన్తో మా జీవితం గడిచిపోయింది అనుకోవడం మరి అది మీ భ్రమ. మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇంకా మెరుగ్గా మెండుగా కావాలి, మా సొంత కాళ్ళపైన మేము నిలబడే విధంగా మాకు కావాలి. సపోజ్ సింగిల్ రేషన్ కార్డు కావాలి మాకు, ఎందుకంటే ఇండివిజువల్ రేషన్ కార్డు, తల్లిదండ్రుల ఆస్తులతో మాకు సంబంధం ఉండకూడదు. అదేవిధంగా మరి బస్ పాసుల్లో అన్ని సర్వీసులకు మాకు రాయితీ కావాలి. అదేవిధంగా మరి రేషన్ కార్డు ప్రతి సింగిల్ రేషన్ కార్డుకి అంత్యోదయ వర్తింపజేయాలి. ఇవన్నీ మాకు అవసరం. ఎందుకంటే తల్లిదండ్రులు కోటేశ్వరులు కావచ్చు, అన్నదమ్ముళ్ళు ఉద్యోగస్తులు కావచ్చు, అక్కచెల్లెళ్ళు బిజినెస్ లో ఉండొచ్చు, కానీ దివ్యాంగుడిని ఎప్పుడు కూడా ఒక చిన్న చూపు చూసేటువంటి కుటుంబాలు 90% ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మేము ప్రభుత్వాల ద్వారా కానీ లేకుంటే మాకున్న ఉన్నటువంటి ఎబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మాకున్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయండి, వాటి ద్వారా మమ్మల్ని మా కాళ్ళపైన మేము నిలబడేటట్టుగా చేయండి, అంతేకాదు ఇంకా ఊతం ఇవ్వండి అని మేము అడుగుతున్నాం. అంటే ప్రభుత్వ పథకాల్లో ఎక్కువగా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, ఓసీలకి ప్రతి ఎవరిని వదిలిపెట్టకుండా ప్రతి రంగం వాళ్ళకి చూస్తారు. మీరు మేము అనేది ఏంటంటే మరి రెక్కలున్న పక్షిని తీసుకెళ్లి ఫ్లైట్ ఎక్కిస్తే ఉపయోగం, మీరు ఉపయోగం అనుకుంటున్నారేమో, ఎక్కిస్తే ఎక్కించారు కాక, కానీ మరి రెక్కలు లేనటువంటి పక్షులు లాంటి వాళ్ళు మేము దివ్యాంగులం. తెలివి ఉంది, శరీరం సహకరించక మరి తెలివి ఉంది, మరి ఎదురుగున్నది గుర్తించలేక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు మాకు అంతకు మించి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి.
శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నాయి.
ఏంటంటే మాకు తెలివి ఉంది, బ్రెయిన్ తో మేము ఏమైనా చేయగలం, ఎంత దూరమైనా పోగలం అనేది గుర్తించాలి ప్రభుత్వాలు, అన్ని పక్షాలు గుర్తించాల్సిన అవసరం ఉంది.
ఓకే, చివరిగా ఓకే
ఎందుకంటే ఇవన్నీ మాకు అమలు చేయటంలో ఇప్పుడు గగ్గోలు పెట్టే ప్రతిపక్షాలు ఈ విషయాల్లో ముందుకు రండి.
ఓకే
మీరు అధికారంలో ఉన్నప్పుడు మేము మిమ్మల్ని మీ చుట్టూ తిరిగాం, మీకు ఇప్పుడు మేము కనిపించలేదు. ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ అంశాల్లో మీరు కలిసి రండి, మేము స్వాగతిస్తాం.
ఓకే
అంతేగాని ఖచ్చితంగా ఏదైతే ఈ verification గురించి రాద్ధాంతం చేస్తున్నారు ప్రతిపక్షాలని అంటున్నారో అది మాత్రం పూర్తిగా మీరు చేసేటువంటిది మాకు అది నిజమైన దివ్యాంగులకు ద్రోహమే అవుతుంది అనేటువంటిది.
రాజకీయాల్లోకి ఓకే ఓకే దివ్యాంగ సోదరులకు ఏం చెప్తారు చివరిగా?
నేను
దివ్యాంగ సోదరులకు కావచ్చు, verification కి అటెండ్ అవ్వమని కానీ, లేకపోతే వాళ్ళకి verification నోటీస్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా స్పందించాలి, వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి ఈ వేదిక నుంచి? అంత మాత్రమే కాకుండా మీకేమన్నా కంప్లైంట్స్ వచ్చాయా, మాకు అన్యాయం జరుగుతుందని కానీ, దివ్యాంగుల నుంచి ఇప్పటి వరకు అర్హుల నుంచి మాకు అన్యాయం జరిగింది verification వల్ల అన్న కంప్లైంట్ ఏమన్నా వచ్చిందా? ఈ రెండు ప్రశ్నలకు మీరు ఎలా స్పందిస్తారు? ఇంకొకటి మూడోది, మా దృష్టిలో ఒకటి వచ్చిన అంశం ఏంటంటే, pension తీసుకునే వాళ్ళకి నోటీసులు వస్తున్నాయి, కానీ pension తీసుకోని వాళ్ళ పరిస్థితి ఏంటి?
అనిల్ గారు, అనిల్ గారు,
చెప్పండి.
I'm audible?
వినపడుతుంది, మాట్లాడండి.
మీరు అడిగేటువంటి ప్రశ్న ఒక్కొక్కటిగా అడగండి, మన వాళ్ళకు కూడా వివరంగా చెప్పేటువంటి ప్రయత్నం.
మనకున్న సమయభావ పరిస్థితుల వల్ల మనం అడుగుతున్నాం. మొదటిగా ప్రశ్న ఏంటంటే, ఏమన్నా అన్యాయం జరిగినట్లుగా ఇప్పటి వరకు దివ్యాంగుల నుంచి అన్యాయం, మేము అన్యాయం ఎదుర్కొన్న ఈ verification వల్ల మాకు అన్యాయం జరిగింది అన్న కంప్లైంట్ ఏమన్నా మీ నోటీస్ లో వచ్చిందా?
ఓకే, అర్థం.
ఈ verification కి సంబంధించి చివరిగా మీరేం చెప్తారు దివ్యాంగ సోదరులకి?
ఓకే ఓకే ఓకే. అయితే అన్యాయం జరిగిందా అంటే, అన్యాయం జరిగితే నిజమైన దివ్యాంగులు ఎప్పుడూ రోడ్డు ఎక్కేవాళ్ళండి.
సో అది మీ నోటీసులోకి వచ్చిందా అన్నది మా ప్రశ్న.
అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరిగేది ఫేక్ వాళ్ళకే అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే నేను స్వయంగా ఈ యొక్క verification లో పాల్గొన్నాను, నాకు నోటీస్ వచ్చింది, నేను వెళ్ళాను. చీరాల ఏరియా హాస్పిటల్, బాపట్ల జిల్లా నుండి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు నిజమైన దివ్యాంగుల్ని గుర్తిస్తున్నారు. నేను అక్కడ మధ్యాహ్నం వరకు ఉండి చూశాను, నిజమైన దివ్యాంగుల్ని గుర్తిస్తున్నారు. అదేవిధంగా ఎవరైనా వాళ్ళకి అనుమానం వస్తే ఖచ్చితంగా 1కి 4-5 సార్లు ఐ డ్రాప్స్ వేసి
ఓకే ఓకే, ఇప్పటి వరకు అయితే అట్లాంటిది మీ నోటీసులో రాలేదు.
పరీక్ష చేసేటువంటి పరిస్థితి. బయట కూర్చున్న వాళ్ళు కూడా వమ్మో ఏంది ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి మాటలు కూడా నేను విన్నా.
ఓకే
అటువంటిది మరి ఇది అన్యాయం చేస్తుందని మనం ఎలా అనగలం? నిజమైన దివ్యాంగులకు న్యాయమే చేస్తుంది అనేటువంటిది అక్షర సత్యం.
ఓకే, ఇప్పటి వరకు అయితే అట్లాంటి కంప్లైంట్.
నెక్స్ట్,
దివ్యాంగ సోదరులకి ఏం చెప్తారు? verification నోటీస్ వచ్చినప్పుడు ఎలా స్పందించాలి వాళ్ళు?
దివ్యాంగ సోదరులు ఇంతవరకు కూడా మనం ఒక నిమిషం, మనం సంఘాలుగా ఉన్నాం. దివ్యాంగ సోదరులు ఇంతవరకు కూడా లేకుంటే మన అంధ సంఘాల్లో విజువలీ ఛాలెంజ్డ్ యూత్ అసోసియేషన్ ఒకటి, యూత్ అసోసియేషన్ వాళ్ళని పిలుస్తా ఉన్నారు, అన్ని జిల్లాల్లో అక్కడక్కడ పిలుస్తా ఉన్నారు. అయితే పిలిచిన క్రమంలో కూడా అన్ని జిల్లాల్లో మన visually challenge youth association VCYA అనేది అన్ని జిల్లాల్లో బలంగా ఉన్నటువంటి ఒక బ్లైండ్ కి సంబంధించిన అసోసియేషన్. అయితే ఒక్క జిల్లాలో కూడా ఇంతవరకు మమ్మల్ని పిలిచి ఇట్లా ఇబ్బంది పెట్టారని కానీ, లేకుంటే మాకు ఇలా అన్యాయం జరిగింది అనేటువంటి డౌట్ వ్యక్తపరచడం కానీ వాళ్ళు ఎక్కడ చేయలేదండి. పరీక్షలు చేశారు, పంపించారు.
ఓకే ఓకే
మేము విన్నాం. ఒకవేళ అటువంటి పరిస్థితి ఏదైనా వస్తే దివ్యాంగులకు నిజంగా నిజమైన దివ్యాంగులకు అన్యాయం చేస్తున్నారు, నిజమైన దివ్యాంగులకు ఏరివేయడానికి ఈ కార్యక్రమం పెట్టారు గవర్నమెంట్ అనేది ఆ ప్రతిపక్షాల వాదనలో నిజముండి నిజమైన దివ్యాంగులు బయటికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ పక్షాల నుండి పోరాడడానికి బీసీవైఏ ఎప్పుడు సంసిద్ధంగా ఉంటుందని నేను తెలియజేసుకున్నాను.
Okay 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 right. ఈ verification కి సంబంధించి దివ్యాంగ సోదరులకి ఏం చెప్తారు?
ఓకే ఫ్రెండ్స్, మన దివ్యాంగ సోదరులందరికీ నేను చెప్పేది ఒకటే, మనం దివ్యాంగులుగా పుట్టాం కాబట్టి మనకి ఆ బాధ సాధకాలు ఏంటో తెలుసు. ఫేక్ దివ్యాంగులను ఏరివేయటానికి మాత్రమే ఈ యొక్క verification జరుగుతుందని మనం అందరం విశ్వసిస్తున్నాం. అది నిజమైతే బాగుండు అని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. ఇంకొకటి, ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఆ verification లో పాల్గొనండి. ఎందుకు ప్రతి ఒక్కరిని ఉత్సాహంగా పాల్గొనమంటున్నారంటే, ఉత్సాహంగా పాల్గొనే ప్రతి ఒక్కడు కూడా నిజమైన దివ్యాంగుడే. లేదు దీనికి భయపడ్డారంటే ఖచ్చితంగా అది ఫేక్. కాబట్టి ధైర్యంగా పాల్గొనండి. మీకున్నటువంటి ప్రాబ్లం క్లియర్ గా అక్కడ చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈ యొక్క verification పూర్తయితే నకిలీ సర్టిఫికెట్ దారులు ఎవరైతే వాళ్ళు కానీ తొలగిపోయినట్లయితే మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలే కాదు, ఇంకా మెరుగైన అవకాశాలు చాలా చాలా ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీరెవరు కూడా అపోహలకు గురవ్వకుండా ఏదైనా ఉంటే మన కమ్యూనిటీస్ లో ఏవైతే సంఘాలు ఉన్నాయో సంఘ నాయకులకు తెలియపరచండి మీ ప్రాబ్లమ్స్.
Okay
ఖచ్చితంగా ప్రతి సంఘ నాయకుడు కూడా ఎవరైనా ఏదైనా ప్రాబ్లం చెప్పగానే అందులో జెన్యునిటీ ఏంటి అనేది చూసుకొని వెళ్ళి ఫైట్ చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత, బాధ్యత మన పైన ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీరు దీన్ని బేఖాతరు చేయకుండా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేసే పరిస్థితుల్లో మీరు ఉంటారని, ఉండాలని నేను మనసారా ఆశిస్తున్నాను.
okay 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 right right right. ధన్యవాదాలు సార్, చక్కటి వివరణ ఇచ్చినందుకు. ఇది బీసీవైఏ రాష్ట్ర అధ్యక్షులు రత్నరాజు గారు చెప్తున్నమాట. రత్నరాజు గారు చెప్తున్నమాట, దివ్యాంగులను రాజకీయాల్లోకి లాగొద్దని, verification ఏదైతే ఉందో అది ప్రస్తుతం ప్రశాంతంగానే సాగుతుంది అనేది వారు చెప్తున్నమాట. మరి కొంతమంది దివ్యాంగుల స్పందన కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కొంతమంది verification అటెండ్ అయిన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారో, ఎట్లా ఉంది పరిస్థితి అనేది వారి మాటల్లో విందాం.
నమస్కారం అండి, నేను పార్వతీపురం మన్యం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
మాకు సదరం verification అనేది చాలా స్ట్రిక్ట్గా జరుగుతున్నది. ఎందుకంటే టోటల్ బ్లైండ్స్కి అయితే నార్మల్గా చూసి వదిలేస్తున్నారు, కానీ నార్మల్గా పార్సల్ బ్లైండ్స్కి అయితే మాత్రం 2-3 సార్లు డ్రాప్ చేసి verification చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయమే. అలాగే ఇంకా 90% వరకు ఓకే. ఇంకా మిగతాది ఎక్కడైనా సరే రాజకీయంగా ఏదైనా ఉంటే అది కూడా అలా జరగకుండా చూస్తారని చెప్పి అనుకుంటున్నాము. అలాగే ఈ ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఈ verification పెడితే అందులో కూడా ఏదైనా ఫేక్ సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా తొలగించడానికి వీలుగా ఉంటుందని మా ఉద్దేశం. కాబట్టి ఈ నిర్ణయం అనేది ప్రభుత్వం చాలా మంచిగా చేపడుతుంది కాబట్టి చాలా సంతోషిస్తున్నాం. ఓకే, ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు బాలస్వామి, మాది ఏలూరు జిల్లా. నేను పెన్షన్ నరసరావుపేట ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నాకు పల్నాడు జిల్లా నరసరావుపేటలో verification జరిగింది. అయితే ఏదైతే ముందు వారం ముందు నోటీస్ ఇవ్వాలి అని గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఉందో దాన్ని కరెక్ట్గా ఫాలో అయ్యారు మా విషయంలో అయితే. తర్వాత మా మేడం గారు వెల్ఫేర్ వార్డు లక్ష్మీ మేడం గారు కూడా ఆ విషయంలో సహకరించారు. verification పంపించిన నుంచి మళ్ళీ వచ్చేంత వరకు చూసుకున్నారు. మాకైతే బాగా verification జరిగింది. ఈ నిర్ణయాన్ని మేము ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. ఇంకా బాగా బాగా verification చేయాలని, నకిలీ బ్లైండ్స్ని ఏరేయాలని కోరుకుంటున్నాం.